హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోని అతి చిన్న దేశంగా చెప్పుకోదగ్గ వాటికన్ సిటీ ఇప్పుడు మీరు చూస్తుంది. ఈ వాటికన్ సిటీ ఇటలీలో ఉంది. ఇక్కడ ఎక్కువగా ప్రపంచ నలుమూల నుంచి క్రైస్తవులు ఇక్కడికి వచ్చి ఈ సిటీని సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా పోప్ ఈ దేశాన్ని రూల్ చేస్తుంటారు. ఇక్కడ చర్చిలోకి భక్తులు ఎక్కువగా వచ్చి దర్శించుకుంటూ వెళ్తుంటారు. వారానికి ఒకసారి పోప్ దర్శనం కూడా ఉంటుంది. ఇలాగ వచ్చి ఇక్కడ అక్కడ వేదిక కనిపిస్తే అక్కడ పోప్ వచ్చి చెప్తూ ఉంటారు. ఇది బయట. లోపల వెళ్ళే ముందు ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తున్నారు కదా భక్తులు, విజిటర్స్ అని. ఇక్కడంతా బంగారం పోతుతో చెక్కి ఉంచారు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అవన్నీ బంగారం పోతుతో ఉన్న స్కెప్చర్స్ అన్నమాట. ఈ లోపల ఇన్సైడ్ చర్చ్ లోపల, అంటే వాటికన్ సిటీలో ఉన్న ప్రధాన చర్చ్ లోపల ఇవన్నీ మీరు చూస్తున్నారు. మొత్తం విజిటర్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ఇదంతా ప్రధాన గుడి. లోపల రకరకాలుగా రంగురంగులతో అలాగా ఇక్కడ క్యాండిల్స్ వెలిగించరు, దాని బదులు క్యాండిల్స్లా పెట్టి అక్కడ బల్బులు పెట్టారన్నమాట. ఎందుకంటే పొల్యూషన్ అది వస్తుందని. అక్కడ రోమ్ తాలూకా అప్పుడు క్రైస్తవ పెద్దలు ఇవన్నీ పెట్టారు స్కల్ప్చర్స్. చర్చిలో మీకు చాలా అందంగా కనిపిస్తాయి. వెనకాతల ఆ క్రైస్తవ బొమ్మలు ఇవన్నీ మీకు చూపించాలని చూపిస్తున్నాను. చూసారా, ఇది ప్రధాన దేవాలయం ముందు సూర్యకిరణాలు ఆ యొక్క దీని మీద పడుతున్నాయి. ఇదంతా క్రీస్తు ప్రధానమైన ప్రార్థనా మందిరము మీరు చూస్తుంది. ఇది ఒక పక్కన చర్చ్, అందులోనే ఒక భాగం ఒక సైడు. ఇక్కడ అన్ని బొమ్మలు, పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి అలనాటి క్రీస్తుకి సంబంధించినవి. ఇవి కూడా కళాఖండాలే. ఇవి కూడా పెయింటింగ్స్, చిత్రపటాలు అక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్స్తో ఉన్నాయి క్రీస్తు సంబంధించినవి. యేసు ప్రభు వచ్చి వాళ్ళని భక్తుల్ని ఉన్నట్టుగా. ఇది క్రీస్తు జననం సంబంధించింది. ఇక్కడ ఏంటంటే అక్కడ వాళ్ళు ఒక స్టాల్స్ ఏర్పాటు చేసి ఆ స్టాల్స్లో ఈ క్రీస్తు సంబంధించిన బొమ్మలన్నీ కూడా వాళ్ళు సేల్కి పెట్టారు. ఇది వాటికన్ సిటీ లోపల చర్చ్ లోపలే ఈ స్టాల్ కూడా ఉంది. మేరీమాత, బాలయేసు, ఆ రోమ్ పెద్దలు, ఇట్లా క్రైస్తవ మత పెద్దలు, ఇట్లాగా వాళ్ళ యొక్క ప్రాముఖ్యత గల వాళ్ళ యొక్క బొమ్మల్ని చెక్కి అక్కడ అమ్మకానికి పెట్టారు. నాకు తెలిసిన పరిజ్ఞానంతో నేను చెప్తున్నాను, ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఇది క్రీస్తు జన్మము. ఈ మొత్తం క్రీస్తు తాలూకు అన్నీ కూడా అమ్మకానికి వాళ్ళు పెట్టారు, చిత్రపటాలు ఇవన్నీ కూడా అక్కడే లోపలే. ఇది బయట వాటికన్ సిటీ బయటకు వచ్చే ముందు, ఇది వాటికన్ సిటీ చర్చ్ బయట, ఇది టోటల్గా వాటికన్ సిటీ లోపల. ఇది చాలా చిన్నది, వైశాల్యం కూడా చిన్నది, కాకపోతే ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన వాటికన్ సిటీ ఇది. Bye bye friends.